అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? కొబ్బరికాయలు ఇంట్లో కొట్టామంటే కనుక దాంతో ఏదో ఒకటి చెయ్యాలి కదా. అయితే చాలామంది కొబ్బరి ఉండలు అయితే చేసుకుంటారు కదా. అయితే ఈసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఐరన్, కాల్షియం, ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఎలా చేసిన వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం ముందుగా కడాయి పెట్టేసుకొని ఒక కప్పు శనగపలుకులు అయితే వేయించేసుకుంటున్నాను అనమాట. శనగపలుకులు ఎప్పుడు వేయించుకున్నా సరే చిన్న మంట మీద వేయించుకుంటే మనకి చక్కగా వేగుతాయి అనమాట. మాడిపోకుండా చాలా బాగా వేగుతాయి. చాలామంది పెద్ద మంట పెట్టి వేయించేస్తారు, పైన అయితే కలర్ వచ్చేస్తాయి కానీ లోపలికి మటుకు వేగం అనమాట. చూడండి, ఈ విధంగా అయితే చక్కగా వేయించేసుకున్నాను కదా. దీన్ని అయితే ఒక ప్లేట్లో పెట్టేసుకొని చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత మరి అదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నమాట. నెయ్యి వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, జస్ట్ ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను అనమాట. ఇప్పుడు అందులోనే ఒక 2 కప్పుల వరకు కొబ్బరి తురుము అనమాట. ఆల్రెడీ చూపించాను కదా కొబ్బరికాయ తురుము, దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు అన్నీ సరే వేస్ట్ అయిపోతాయని చెప్పేసి మొత్తం అన్నీ కూడా కొబ్బరికాయలు కొట్టేసి వాటిని ఈ విధంగా తురుము చేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేశానమాట. ఆల్రెడీ నిన్నైతే ఒక రెసిపీ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి మన ఛానల్లోని చెక్ చేయండి. అదే శనగపప్పు కొబ్బరికూరు కర్రీ అయితే చేశానమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఆ కర్రీ కోసం తెలుసుకోవాలనుకుంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. ఇప్పుడైతే దీని ఒక్క 2-3 నిమిషాల కన్నా ఎక్కువ ఏం వేయించిన అవసరం లేదు. 2-3 నిమిషాలు అయితే కొబ్బరి కూర వేయించేసిన తర్వాత ఒక కప్పు పావు బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను అనమాట. మీరు డైరెక్ట్ బెల్లం వేసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనకి ఆ పలుకుల్లో బెల్లం కలిస్తేనే మనకి ఐరన్ అనేది చేరుతుంది అనమాట. కాబట్టి నేను బెల్లం తురుము అయితే వేసుకుంటున్నాను. ఆ బెల్లం తురుము చిన్న మంట మీద పెట్టేసి కొంచెం అటు ఇటు మనం కలుపుకుంటూ ఉన్నామంటే కనుక చక్కగా మెల్ట్ అయిపోద్ది అనమాట. అయితే ఈ పలుకులు ఈలోపు చల్లారే కదా, వాటిని అయితే నేను చక్కగా మిక్సీ చేసేసాను అనమాట. అది కూడా బరకగా, మెత్తగా పౌడర్ చేయలేదు, కొంచెం బరకగా చేశారనమాట. ఎందుకంటే తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటాయి అనమాట. అది కూడా నేను తొక్క అయితే అస్సలు తీయలేదు. తొక్క తీయకుండా నేను మిక్సీ చేశానమాట పలుకులు. అందువల్ల దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు నచ్చకపోతే తొక్క తీసేయచ్చు, కానీ తొక్క తీసినా తీయకపోయినా పెద్ద టేస్ట్లో తేడా అయితే ఏమి ఉండదండి. చాలామంది తొక్క తీసేసి పొట్టు అనేది తీసేసి మిక్సీ చేసుకుంటారు. అలా ఏం అవసరం లేదు, చక్కగా తొక్కతో చేసుకోవచ్చు. మీకు నచ్చకపోతే మీ ఇష్టం. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకు అదేనండి కలిపేసుకున్న తర్వాత అయితే మనకి ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉన్నట్టుగా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా ఉండలు చుట్టేసుకోవడమే. వేడి మీద అయితే నేను చుట్టాను, మీకు చూపించడం కోసం అని చెప్పి చేతులు అయితే కాలుతున్నాయి అన్నమాట. అందుకోసం కొంచెం చల్లారిన తర్వాత చక్కగా నేనైతే ఉండలు చేసేసాను. ఇది రోజుకు 1-2 లడ్డూలు తిన్నారంటే కనుక మన బాడీకి కావాల్సిన మొత్తం అన్నీ కూడా లభిస్తాయి అన్నమాట. సో నీరసంగా ఉన్నప్పుడు కూడా మనకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ ఉండ అనేది. సో మీరు ఎంతమంది ఇలా ట్రై చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.